ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం వేదాహమేతం పురుషం మహంతమాదిత్యవర్ణం తమః సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా పిబతం యదాస్తే సమ్రాజం చ విరాజం చ వేశ్రేర్యాసురీగ్రహి లక్ష్మీరాష్ట్రశ్రియాం చేతయామాసకం సృజామసి లక్ష్మీం సమిప్రభాం లోకశుభ్రో విభ్రమచక్షుషే చక్షుషే సర్వలోకానాం గణేశాయ మంగళం. సర్వావైవ సౌందర్య సంపదాం సర్వచేతసాం సదా సమ్మోహనాయాస్తు. గణేశాయ మంగళాశాసనపరైర్వదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాజాస్తు మంగళం. బోలో గణేశ. సకల శక్తి సమన్వితం తం భజే వైభవ వెంకటేశం విశాఖనగరాధిపం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాద్భవేత్. భాష్యకార ప్రసన్నాయ పరమానందరూపిణి శ్వేతాచల నివాసాయ శ్రీకూర్మనాథాయ తే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. అస్మత్సర్వగురుభ్యో నమః. vinayakachavithi పర్వదినాన్ని పురస్కరించుకొని బృందావనం పార్కు దగ్గర ఈ 17వ సంవత్సరపు ఉత్సవం. మొట్టమొదటి సంవత్సరం కార్యక్రమం చేసినప్పుడు రాత్రి వేళలో వచ్చారు. అది సుమారు 7:30 సమయం అనుకుంటాను గుర్తున్నంత వరకు. ఒక పక్కన వర్షం పడిపోతున్నది. వర్షం పడి వెలుపలిచ్చిన ఘటన. అక్కడ నుంచి 16 సంవత్సరాలు అంటే షోడశ కళానిధికి షోడశోపచారములని అన్నమయ్య అంటారు. 16 సంవత్సరాలు అయితే కానీ మన బృందావనంలో అడుగు పెట్టడానికి అవకాశం లేని స్థితిలో అలాగ ఆపాడేమో అనిపించింది. ఈ 16 సంవత్సరాలు వాళ్ళ మేనమామ గారు ఎవరు? మహావిష్ణువు. వాళ్ళ సేవలో తరించాం, తరిస్తూ ఉన్నాం. vinayakachavithi ఉత్సవంలో మన బృందావనంలో ఒక ముద్ర ఎక్కడేదో పక్కన చేసుకుంటారు, ఏ తారతమ్యాలు లేకుండా చేసుకుంటాం. ఇక్కడే కాదు, పలు చోట్ల పలు విధాలుగా భక్తితో చేసుకుంటారు. ఇది ఋషిప్రోక్తమైనటువంటి వ్రతకల్పము అన్నారు. సత్యనారాయణ వ్రతము, వరలక్ష్మీ వ్రతము అని మనం అంటాం. ఇది వినాయక వ్రతకల్పము వేరేగా చెప్తుంది. ఆ వినాయకుడిని ఆరాధన చేయటంలో సులభతరుడు. మనం ఎలా ప్యాంటు షర్ట్తో వెళ్ళి ఆయన ముట్టేసుకున్నా గబుక్కుని అనుకోడు. చిన్నపిల్లల్ని ఆ చేరదీయడానికి తాతగారు బాగా డ్రెస్సు వేసుకొని మనవడు అంతవరకు ఉండి, మనవడు తాతగారిని చూడగానే లేదా తాతగారు మనవడిని చూస్తే తను వేసుకున్న రంగు డ్రెస్ కానీ తను వేసుకున్నది కానీ ఉండదు, గబుక్కుని అప్పుడు ఎత్తేసుకుంటాడు. వాడి పిల్లాడి ఎంత మురుకున్నా తాతగారు పైన ఎత్తేసుకుంటాడు. లేదా తాతగారు బట్టలు బాగోలేకపోయినా వీడు మంచి డ్రెస్ వేసుకున్నా తాతగారి దగ్గర చేరిపోతాడు. ఆ ప్రేమని వర్ణించడానికి మనకి అవధులు చాలు. అలాగే గణపతి తత్వం కూడా అంతే ప్రేమతత్వం. ఇదే అమ్మవారి పూజ, అమ్మవారి ఇది పెట్టండి, భయం ఉంటుంది మనకి. మాతృదేవత అయినా సరే భయం ఉంటుంది. ఎందుకు? పొరపాటు దగ్గర చేసేస్తామేమో, తప్పు చేస్తామేమో. కానీ గణపతి నవరాత్రుల్లో సాధ్యమైనంత వరకు సులభతరుడైన, అలాగా సులభతరుడైన స్వామిని ఆరాధన చేసుకోవటంలో కారణాలు లేకుండా మనల్ని అందరినీ కూర్చోబెట్టాడు ఇక్కడ. ఎందుకు అంటే ఆషాఢ మాసంలో ఆశ గురు ఉపదేశం చేయాలి, ఇవన్నీ జరగాలి. అది ఒక తారీఖు కుదురుతుంది, కుదరదు. ఈ ఆధునిక సాంకేతిక విప్లవం జరుగుతున్న రోజుల్లో సమయం చాలా అమూల్యమైనదని మనందరం భావించి బ్రతుకు తెరువు కూడా యంత్రంతో ముడిపడి బ్రతుకుతున్నాం. 30 మందిలో పక్కన సెల్ ఫోన్ పెట్టుకుంటే కానీ బ్రతుకు వెళ్ళడం లేని స్థితిలోకి సంసారం అంతా అందులోనే పెట్టుకున్నాం. అంటే ఆర్థికమైన లావాదేవీల దగ్గర నుంచి బంధువర్గాల తాలూకా సమాచారం వరకు అన్నీ అందులోనే ఉన్నాయి. అలాగా సాంకేతిక పరిజ్ఞానం మన చుట్టూ పరిభ్రమిస్తూ ఉంది. ఎందుకు నేను చెప్తున్నానంటే ఆషాఢ శుద్ధ పౌర్ణమి మనం వెనక్కి రండి. ఇవన్నీ ఎవరి ద్వారా వచ్చాయి? వ్యాసుడి ద్వారా వచ్చాయి. ఆ వ్యాసుడి ద్వారా లోకానికి విదితం చేసి దైవాన్ని దగ్గర చేశాడు భగవంతుణ్ణి మనకి. ఎవరది? గురువు. ఆ గురువు అనేవాడు దైవం ఎన్ని విధాలుగా ఉంటుందో, ఎన్ని రూపాలుగా సంచరిస్తుందో దగ్గర చేస్తాడు. ఆ తర్వాత వచ్చిన పండుగ ఏమిటి? ఆషాఢ శుద్ధ పౌర్ణమి అయిపోతుంది. ఆ తర్వాత 15 రోజులు మినహాయిస్తే ప్రధానమైన పండుగలు ఏమిటి? శ్రావణ మాసం. శ్రావణ మాసంలో ఏం చేసాం మనం? మంగళ గౌరి అని అమ్మవారికి అర్చన చేస్తారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు పసుపు రాసి పేరెంటాలకి ఆ మంగళకరమైన వస్తువులు ఎలాగైతే ఇస్తారో, కొమ్ము శనగలని, వస్త్రమని, జాకెట్ అని, తాంబూలం అని ఇలాంటి ఇస్తాం మనం. అక్కడ అమ్మవారి సంబంధం. అదే శ్రావణ మాసంలో శుక్రవారం తీసుకురండి, లక్ష్మీ సంబంధం. ఆ లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయడంలో ఏమిటి? మూలమైన పదార్థాన్ని మనం చేరుకోవటానికి ఆ సమయంలో ఆ ఋతువుల ధర్మాలలో ఆయా కాలాలలో ఏ దేవత ఆరాధన చేస్తే మన మనసు దైవానికి దగ్గర అవుతుందో ఋషులు ప్రణాళిక చేశారు. ఇది మీరు నేను చేసిన ప్రణాళిక కాదు. అందుకు శ్రావణ మాసం శుక్రవారం నాడు అమ్మవారి పూజ అయింది. ఒకటి గౌరీ పరంగా చూస్తే మంగళ గౌరి, రెండో పరంగా చూస్తే లక్ష్మి. ఈ మధ్యలో ఒక పండుగ వస్తుంది, శ్రావణ శుద్ధ పౌర్ణిమ. దానిని జంధ్యాల పౌర్ణిమ, రాఖీ పౌర్ణిమ ఇలా మనం అంటాం కదా. అలాగా ఆ పౌర్ణమి జ్ఞానానికి సంకేతం. ఏంటా జ్ఞానానికి సంకేతం? హయగ్రీవ జయంతి పౌర్ణమి నాడే పడుతుంది, శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడు. ఎప్పుడైతే గురువు లభించాడు, శాస్త్రాలు చెప్పడానికి మనకు అనువుగా ఒక ఆచార్యుడు దొరికాడు, మూలమైన వెంకటే స్వామివారు పడుకొని ఉండేటువంటి స్థితి తెలియలేని స్థితిలో గురువుని ఆశ్రయిస్తే గురువు ఒక్కొక్క మెట్టు ఒకేసారి తీసుకెళ్లి 10వ తరగతిలో ఎల్కేజీ చదివిన వాడిని పాస్ చేయిస్తే వాడికి అర్థం కాదు కనుక ఎల్కేజీ దగ్గర నుంచి 10వ తరగతి వరకు అవధులు అవధులుగా విద్యని ఆ తరగతి ఆ దగ్గరవుతున్న సందర్భంలో దగ్గర అవలేని వాళ్ళు ఈర్ష్యాసూయల మధ్య మనకి అవరోధాలు కలిగిస్తారు. కనుక దానికి ఏం చేయాలి? మనకి గణపతి వ్రతం కూడా అదే చెప్తూ ఉంటుంది. అప్పుడు ఏమిటి? సోదరుని వెంట పెట్టుకోవాలి, సోదరుని కలుపుకోవాలి, కుటుంబ వ్యవస్థని బలపరచాలి. హయగ్రీవ జయంతి పూజ చేసుకోవాలి. రాఖీ పౌర్ణమి అన్నదమ్ముడితో అనుబంధం పెంచుకోవాలి. కార్తీక మాసం అంటే మీకు చెప్పక్కర్లేదు. ప్రతిరోజు ఒక విధమైనటువంటి ఆధ్యాత్మిక శోభ, ఒక ఆనందం. అందులో ఒక ఆదివారం వచ్చిన ఆనందమే, పిక్నిక్ అనే నెపంతో వెళ్ళిపోతాం మనం, లేదా ఒక బృందా ఇది ఎక్కడో దగ్గర చెట్టు చేరి ఆ అన్యోన్యత పంచుకుంటాం. ఇలాగ ఆ తర్వాత ఈ కార్తీక మాసంలో వ్యక్తిగతంగా ఆనందాన్ని పొందుతాం, దైవానికి దగ్గర అవుతాం, ఒక నియమావళితో బతుకుతాం. ఇది అయిపోయింది. ఆ తర్వాత ఏంటి, ఒక్కొక్కరికి అలా పెంచుకుంటూ వెళ్ళింది రేషియో మీరు చూస్తే. ఆ తర్వాత వచ్చే ఉత్సవం మార్గశీర్ష మాసం. దీనినే మనం ధనుర్మాసం అని పిలుస్తాం. ఎవరికి ఆరాధన చేస్తారు? మహావిష్ణువుకి ఆరాధన చేస్తారు. ఎక్కడ ప్రారంభించాం మనం? తొలి ఏకాదశి నాడు పాలకడల మీద ఉండే స్వామిని ఆశ్రయిస్తే మళ్ళా మనం పూర్తయ్యేసరికి ధనుర్మాసానికి వచ్చేస్తాం. ఈ ధనుర్మాసంలో ఒక పెద్ద పండగ వస్తుంది. ఏమిటా పెద్ద పండగ? ముక్కోటి ఏకాదశి. దైవానికి జరిగేది. ఏం చేస్తాం? ఉత్తర ద్వారం తెరిచి స్వామిని దర్శిస్తాం. అక్కడ పడుకున్నవాడు ఇక్కడ లేస్తాడు. ఈ లేచే లోపు ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క పోర్ట్ఫోలియో ఇచ్చాడు ఆయన. నేను ఎందుకు ఇంగ్లీష్ పదాలు వాడుతున్నాను అనుకోకండి, ఇక అందరికీ నేను తెలుగులోని గ్రాంధికంలో మాట్లాడితే కొంచెం ఈ తరాల వాళ్ళకి కొంచెం ఇబ్బంది వస్తుంది కదా అని అందుకు అక్కడక్కడ ఇంగ్లీష్ పదాలు వాడటం జరిగింది. అయితే ఎవరి పోర్ట్ఫోలియో వారికి ఇచ్చినట్లుగాని మన జీవన విధానంలో కూడా సక్రమంగా వెళ్ళడానికి ప్రధాన భూమిక వహిస్తుంది వినాయక నవరాత్రి ఉత్సవాలు. అలా తొలి ఏకాదశి నాడు ప్రారంభిస్తే కార్తీక శుద్ధ ఏకాదశి నాటికి చాతుర్మాస వ్రతం అని పిలుస్తారు. 4 నెలలు యతులు మునీశ్వరులు వీళ్ళందరూ కూడా దీక్ష చేస్తారు. ఒక నెలంతా పాలు పుచ్చుకోరు, ఒక నెలంతా పెరుగు తినరు, ఒక నెలంతా ద్విదళం అంటే అతుక్కున్నటువంటి పప్పు దినుసులు తినరు, తరిగే కూరలు తినరు, అలా నియమంతో ఉంటారు. ఇప్పుడు ఉండేటువంటి ప్రాబ్లమ్స్ మీ అందరికీ తెలిసినవే. ఒక పక్క రక్తపోటు, ఒక పక్క మధుమేహం, ఇవన్నీ తాండవం చేస్తున్నాయి. ఒక 100 మందిలో కనీసం 60-70 మంది దీని బారి పడి ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ నియమాలు ఎందుకు చెప్పారు అంటే మనం బ్రతుకుందామంటే తెలియదు, మామూలుగా కనుక్కుందామంటే తెలియదు. అది ఎలా జరుగుతుందంటే కర్మల ద్వారా జరుగుతుంది. ఎలాంటి కర్మ చేయాలి, ఏ జన్మలో ఏ పుణ్య విశేషం చేసామో ఇవాళ ఈ ఉత్సవం చేసుకునే అర్హత స్వామి ఇచ్చాడు. కనుక ఈ పుణ్యం ఎలా పండించుకోవాలి? రాగద్వేషాలకు అతీతంగా ఉండాలి. పండగని ఇది నాది అనుకుని చూస్తాం. అందుకని ఇక్కడికి వచ్చినప్పుడు బంధుత్వం ఉందా, వీళ్ళు ఏ క్యాస్ట్ వాళ్ళు ఏ క్యాస్ట్ అని అనుకో. ఎందుకు అనుకో? ఒకటే కుటుంబం, వాడు అక్కడ మహారాజు, ఆ మహారాజు కొలువులో మనం కూర్చున్నాం, ఇది ఆనందం. ఇవాళ ఏకాదశి.
శనివారం 9 రోజుల నుంచి మేము పిలిచి ఒక రోజు రండి, ఆదివారం సిద్ధిబుద్ధి కళ్యాణం అన్నారు, వస్తాను తప్పకుండా అన్నారు, అయిపోయింది. ఎప్పుడు వస్తాను? రేపటితో సరి. కనుక స్వామి ఎలా కొన్నిసార్లు ఇరికిస్తాడంటే, ఉదయం 3 గంటలకు సుప్రభాత సేవ చేశారు కదా, ఇప్పుడు హాయిగా పడుకోవాల్సిన సమయంలో, ఇలాంటి సమయంలో రేపటితో సరైన వాళ్ళ అన్నదానం అందరూ చేస్తారు. అన్నదానం అనుకో, అన్న సమారాధన. దానం ఎవరికి? పేదవాడికి. ఇందులో మన వాళ్ళు పేదవాళ్ళం అండి, ఐశ్వర్యవంతులం. ఎలాంటి ఐశ్వర్యవంతులం? 10 మందికి పెట్టే ఐశ్వర్యం ఇచ్చారు. ఇవాళ మనం ఏం చేస్తాం? వసుదైక కుటుంబంగా భగవంతుడిచ్చిన ఐశ్వర్యాన్ని ఒక చోట చేర్చి వచ్చిన సామాన్యుడు పిలుస్తాం, భోజనం పెడతాం, వాడితో పాటు మనం కూర్చొని తింటాం. ఎందుకు తింటాం? సమ ఆరాధన, అన్న సమారాధన, అన్న సంతర్పణ కూడా కాదు, అన్న వితరణ కూడా కాదు. పేదవాడికైతే వితరణ, మనకేం లోటు లేదు. కానీ ఎందుకు వచ్చిన వాళ్ళ ఒక కుటుంబంగా మనం ఇక్కడ భావించాం ఈ ప్రాంతాన్ని, ఈ బృందావనం పార్క్ లో చుట్టుపక్కల ఉండేటువంటి రెసిడెన్షియల్ వెల్ఫేర్ వీళ్ళందరికీ కలిసి ఇవాళ అక్కడ కూర్చుంటే, ఇవాళ ఏకాదశి అయినా ఉదయం 3 గంటలకు లేచినా మా ఎమ్మెల్పీ రాజు గారు ఈ బృందం వచ్చి ఒక ఆహ్వానాన్ని ఇచ్చి నిల్చొని గబగబా ఇచ్చి వాళ్ళు వచ్చేసారు, ఏర్పాట్లకు వెళ్ళిపోండి అన్నారు. ఆ రోజు చవితికి 2 రోజుల ముందు. కానీ రోజులు గడిచిపోతున్నాయి, రాలేకపోతున్నారు. అన్ని తెలిసిన మొహాలు ఇందులో తెలియలేని వాళ్ళు ఎవరు ఇంచుమించుగా లేరు. ఎందుకంటే తెల్లవారులేస్తే సన్నిధుల్లో మిమ్మల్ని అందరినీ కొద్దో గొప్ప ఉత్సవాల్లో చూస్తూ ఉంటాం కనుక. ఏది ఏమైనా స్వామి నిర్ణయాలు కొన్ని ఉంటాయి. స్వామి పుష్కరిణీ స్నానం, సద్గురు పాదసేవనం, ఏకాదశి వ్రతంచాపి త్రయ మత్యంత దుర్లభం అంటుంది పద్మపురాణం. వెంకటాచల మహత్యం చెప్తుంది. ఏమిటా గొప్పతనం అంటే స్వామి పుష్కరిణిలో స్నానం చేయడం కానీ, స్వామి పుష్కరిణి స్నానం, సద్గురు పాదసేవనం, ఒక గురువు గురించి పాదసేవ, గురువుని దొరికేటప్పుడు, సద్గురువు దొరికేటప్పుడు పాదసేవ చేయడం, సద్గురు పాదసేవనం, ఏకాదశి వ్రతం చాపి వ్రతం, ఏకాదశి వ్రతం అంటారు. ఇవాళ ఏకాదశి, ఏకాదశి వ్రతం చేయడం త్రయం అత్యంత దూరం, ఈ మూడు దొరకమాట. ఇవాళ బృందావనంలో స్వామి పుష్కరిణి స్నానం అంటే ఇక్కడ పుష్కరిణి లేకపోయినా భగవంతుడు అనే గుణముల నీటితో మనం స్నానం చేయగలిగాం. అదే పుష్కరణ స్నానం చెప్పాం కదా, దైవం గురించి అనుకున్నాం. ఆ గుణములు కీర్తించడం వల్ల వచ్చే ఆనందం ఏదైతే ఉందో, వేటల బారిన భూమి మీద చినుకు పెడితే విత్తనం ఎలా మొలకెత్తుతుందో, అనంతమైన కళ్యాణ గుణములు కలిగినటువంటి భగవంతుణ్ణి ప్రార్థన చేస్తే అనుగ్రహదారగా వచ్చిన జ్ఞానం అనే చినుకు గుండెల మీద పడితే లోపల కొత్తదైన అంకురం వచ్చి వికసిస్తుంది మొక్క. అలాగే మనమైనటువంటి ఈ క్షేత్రం అంటారు శరీరాన్ని. ఇవాళ కూర్చొని ఏకాదశి వ్రతం చాపి అంటే ఎంతసేపు 12 గంటలకు మేము భోజనం పెడతారని 11:30కి అనౌన్స్ చేసి 12:30 1 గంట అవుతుందా భోజనం పెట్టలేదు. అటు కాక ఇటు కాక టైంలో తీసుకొచ్చి శేషస్వామిని ఇక్కడ కూర్చోబెట్టారు. మన భోజనం సంగతి ఏమిటి అనుకునేటువంటి స్థితిలో మీరు భోజనం చేయాలనే ఆశ కూడా లేకుండా ఆశంతా స్వామి మీద పెట్టిన మనస్సు ఉందే, అది ఏకాదశి వ్రతం. 2 గంటల కాలం 1 గంట నేను ఇప్పుడు మాట్లాడాను. ఈ అరగంట గంటలో భోజనం చేయాలనే ఆలోచన నాకు తెలిసినంత వరకు మీ ఎవరికి కలగలేదని నాకు తెలుస్తుంది. ఎందుకంటే తదేక దృష్టి మాట మీద ఉండడం చేత అది ఉపవాసం ఒక గంట భోజనం గురించి ఆలోచించకపోయి స్వామి పుష్కరిణీ స్నానం, సద్గురు పాద సేవనం, వ్యాసుడంతటి వారిని గురించి మాట్లాడే గురువు గురించి, ఈ మూడు పుణ్యాలు కలిసి బృందావనంలో గణపతి పుణ్యమా అని మీతో కలిసి నన్ను కూడా పంచుకునే అనుగ్రహాన్ని ఇచ్చిన గణపతికి, అలాగే చక్కని నిర్వహణ కమిటీ ఉత్సాహంగా ఉత్సవాన్ని చేసిన కమిటీ వారికి, పరస్పరం పిలవగానే చేదోడు వాదోడుగా వచ్చేటువంటి సహాయం చేసిన పిల్లలకి, ఏవన్ మందికి సర్వమంగళములు చేకూర్చుగాక అని కోరుకుంటూ ఈనాటి ఈ బృందావనంలో ఆ కృష్ణయ్య సాక్షిగా గణపతి శివుడు అక్క చెల్లెళ్ళు కూర్చుని ఒక మంచి విషయం మాట్లాడుకుంటే ఎలా ఉంటుందో, ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు భోగం పెట్టాల్సినటువంటి పరిస్థితి చూసుకొని ఇవాళ కాదు కూడదని అన్ని పనులు ఒకసారి వస్తే ఎలా ఉంటుందో, ఇవాళ గణపతి ఎప్పుడు పెడితే మా లాభం లేదు, ఏకాదశి శనివారం నాడు వస్తే మా బృందావనం వాళ్ళకి ఆనందం అని స్వామి అనుమతి తీసుకుని 11 గంటలకి ఇక్కడికి వచ్చి ఈ 4 విషయాల్లో మీతో పంచుకున్నందుకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పరమాత్మకి సాష్టాంగ దండ ప్రణామం చేసి శ్రద్ధతో ఈ ఉత్సవాన్ని చేసుకున్న మీకు సర్వశుభములు కలుగుగాక అని కోరుకుంటూ జై వస్తు. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.